आप बुलाते आप जा बोलते फिर కట్టి దాచిపెట్టుకుండు.
కొత్త చెప్పులు.
రా రా రా.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruckvlogs. Last వీడియోలో వచ్చేసి యాదన్న అయితే ఘాట్ రోడ్లో అయితే జర్నీ కంప్లీట్ చేసేసిండు. దాని తర్వాత నేను డ్రైవింగ్ ఎక్కాను. ఇక్కడ మనకి ఫారెస్ట్ ఏరియా దాటితే దస్పల్లా అని వస్తుంది. అక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకొని వెళ్తే సంబల్పూర్ వస్తుంది.
లెఫ్ట్ తీసుకుంటే ఇక మొత్తం ఒకటే రోడ్డు సంబల్పూర్. 103 కిలోమీటర్లు ఉంటుంది ఈ నుంచి. బలంగీర్ వెళ్ళాలంటే 106 కిలోమీటర్లు ఉంటుంది. బలంగీరం లెఫ్ట్కి వెళ్తుంది, మళ్ళీ సంబల్పూర్ రైట్కి వెళ్తుంది ముందుకు వెళ్ళిన తర్వాత. అది కూడా డైవర్షన్ చూద్దాం. రావుర్కెలా వచ్చేసి 29 కిలోమీటర్లు స్ట్రేటు, సంబల్పూర్ వచ్చేసి 100, బలంగీర్ వచ్చేసి లెఫ్ట్ తీసుకుంటే 100 కిలోమీటర్లు. హైట్ లోడ్ కాబట్టి జర చిన్న కటింగ్ చేసుకోవాలి. రప్పున ఒకసారి కట్ చేస్తే వాలిపోతుంది లెఫ్ట్ సైడ్కి. ఇక్కడ కమాన్ చూడరు ఎంత మంచిగా ఉందో, మళ్ళీ మన పూలదండలతో డెకరేట్ చేసినట్టుగా అనిపిస్తుంది. కమాన్ ఎంట్రీ కాగానే మనకు బ్రిడ్జ్ వస్తుంది. బ్రిడ్జ్ మీద నైట్ టైం మంచిగా లైటింగ్ అయితే బాగానే పెట్టిర్రు. చాలా పెద్ద బ్రిడ్జే ఇది. ఇసుక చూడండి మంచి ఎంత నీట్గా ఉందో. బా బా ఇల్లు కట్టువాడికి మాత్రం ఏం పనికి వస్తుంది ఇది ఇల్లు ఇసుక. ఇగో ఇక్కడ సైడ్ నీళ్ళు ఉన్నాయి, అటు సైడ్ నీళ్ళు లేవు. ఫుల్గా ఉండనట్టుంది మొత్తం అన్నీ కూడా తగ్గుతున్నాయి ఇప్పుడే. ఇప్పుడు వచ్చేసి మనం సంబల్పూర్ టోల్గేట్ దగ్గర ఉన్నాం. లైన్ చాలా పెద్దగా ఉంది, 2 లైన్లు ఉన్నాయి. ముందర మన భీముడు, మధ్యలో రాముడు, వెనకాల వచ్చేసి మన కుంభకర్ణుడు. యాక్చువల్ ఏంటంటే ఇక్కడ బిల్లులు తీసుకొని అమౌంట్ అనేది తీసుకుంటారు. 750 చేంజ్ ఏమో తీసుకుంటారు. చూడాలి మరి మన బిల్లులు అనేది చెక్ చేసుకుంటారు, మనం స్కాన్ చేసుకొని అమౌంట్ అనేది తీసుకుంటారు. ఇక్కడ టోల్గేట్ ఫాస్ట్గా కట్ అయ్యేది ఏమి ఉండదు. ఈ టోల్గేట్ దాటిన తర్వాత మనకి ఒక 35 కిలోమీటర్స్ ఉంటుంది unloading పాయింట్. ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది. 330 రూపాయలు తీసుకుర్రు. 500 ఇస్తే మనకి మిగతా చిల్లర ఇచ్చిండు, 170 రూపాయలు ఇచ్చిండు. ఇంకా మనకి ఏ టోల్గేట్లో ఏం లేవు, ఇక వెళ్ళిపోడే వెళ్ళిపోడు చక్కగా. 35 కిలోమీటర్లు పోతే unloading పాయింట్. చూర్రి ఈ టోల్గేట్కి ఎంత పెద్ద లైన్ ఉంది చూర్రి, దగ్గర దగ్గర 2-3 కిలోమీటర్ల దాకా పెద్ద లైను. బండ్లు అయితే స్పీడ్ ఊరుకొస్తున్నాయి. మనం ఇప్పుడు కంపెనీలకు అయితే కట్ అవుతున్నాం. ఈ రోడ్లో కొంచెం దూరం వెళ్తే మన కంపెనీ వచ్చేస్తుంది. ఆల్రెడీ ఇంత ముందుకు వచ్చిన ఒకసారి, కాకపోతే ఇదా కాదా అని చెప్పేసి నాకు తెలియదు, గుర్తులేదు. మస్తు రోడ్లు అవుతుంది. పౌడర్ బ్యాగులు వేసుకొచ్చిన వైజాగ్ నుంచే ఇదే కంపెనీకి. రోడ్డు ఇది జర చిన్నగా ఉంటుంది. లోడ్ బండ్లు కూడా లోడ్ అయ్యి వస్తున్నాయి అక్కడి నుంచి.
బండి ఇటు ఈ రైట్ రూట్లో పోవాల్సింది, మన స్ట్రేట్ వెళ్ళిపోయిండు అప్పారావు, నేను వెనకాల అట్నే పోయినా. తర్వాత మళ్ళీ మన ప్రసాద్ గాడు ఈ రూట్ మళ్ళీ ఆరన్ కొట్టగానే మళ్ళీ స్టాప్ చేసుకొని రివర్స్ పోయి మళ్ళీ ఈ రూట్ మళ్ళీ. ఇక కంపెనీలలో ఒక గల్లీ పోయి ఒక గల్లీ పోతాం ఒక్కొక్కసారి కామనే. కాకపోతే మనం చాలా రోజుల తర్వాత వచ్చినాం. అప్పారావు కూడా ఇది మొన్న ఒకసారి వచ్చిండు, అందుకని చెప్పేసి కన్ఫ్యూజ్ అయినాం. 2-3 సార్లు వచ్చినాం అనుకో మనం కరెక్ట్గా వెళ్ళిపోతాం. ఎంట్రీ అవుతున్నాం గేట్ లోపలికి. ఇదే ఇక నిద్ర అయితే విపరీతంగా వస్తుంది. మధ్యాహ్నం ఒక 2 గంటలే 3 గంటలు పండుకున్నాం అంతే. ఇంకా మిగతా టైం అంతా కూడా కంటిన్యూ జర్నీ చేసుకుంటూనే వచ్చినాం. అమ్మ ఎన్ని బండ్లు ఉన్నాయో చూస్తున్నారు కదా, లెఫ్ట్ సైడ్ అయినా రైట్ సైడ్ అయినా ఫుల్ ఫుల్ నిండిపోయింది పార్కింగ్ అంతా. ఈ కంపెనీలు ఇక్కడ ఏ కంపెనీ అయినా సరే ఐరన్ లోడు ఓ, నువ్వు బొగ్గు లోడు ఓ, పౌడర్ లోడు ఓ, ఏ లోడు ఓ, ఈ పార్కింగ్లలో అయితే మొత్తం బురద బురద, ఏడ దిగబడితే కూడా తెలియదు. మామూలు రోజులలో కూడా అంతా బురద బురదలానే ఉంటాయి. ఇప్పుడు అంతా దుమ్ము దుమ్ము ఉంది కదా, సిమెంట్లో పోయినట్టే ఉంటుంది బండి. ఇంకా మనకి వర్షాకాలం వచ్చిందంటే నాయన ఉంటుంది కదా శర, మామూలుగా ఉండదు. టైర్లు గిర్రా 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 గిర్రా, ఏడ గుంతలు ఉన్నాయి కూడా అవపడవు. ఆ గుంతలలో మొత్తం నీళ్ళు నిండి ఉంటాయి, పెద్ద బురద కాలువలు ఉన్నట్టే. ఇక బండ్లు ఒకదానికి ఒకటి అటు ఒకటి పోతుంది, ఒకటి ఇటు పోతుంది, గందరగోళం ఉంటుంది. మొత్తానికైతే మనం unloading పాయింట్కి పార్కింగ్కి అయితే చేరుకున్నాం. ఇక్కడ బండ్లు పెట్టుకొని పడుకుంటే సీరియల్ వేపించేస్తే మన ముందర అన్లోడ్ చేస్తారు. మనం ఇప్పుడు వచ్చి కూడా చక్కదనం ఉండదు సీరియల్ వేపిపోతే. వెనకాల వచ్చిన వాళ్ళు కూడా వచ్చి దమ్మదమ్మ సీరియల్ వేయించుకొని వండుకుంటారు. ఇక బట్ మొత్తం ఇచ్చిన బట్ ఓకేనా తాతయ్య, అర్థమైందా? మొత్తం బిల్లులు అన్నీ తీసుకొని పోయి నువ్వు ప్రసాద్ గాడు ఆడ ఎంట్రీ చేయించేసినారు. ఇక పండుకుందాం. బండ్లు అయితే పిలిచిర్రు ఇప్పుడు. నిద్ర లేదా కంటిన్యూ వస్తుంది, ఫుల్ నిద్రపోయినావు. ఇక ఆ బండ్లు పిలుస్తురా పిలుస్తారా అనేది కూడా అర్థమవుతలే. నాకు లేదు చూసారుగా 6522 అని అంటుర్రు. వామ్మో బండ్లు పిలుస్తుర్రు నాయన అని చెప్పేసి దమ్మదమ్మ 3 బండ్లు తీసినాం. దమ్మదమ్మ రమ్మంటుర్రు. గ్యాసు, బకెటు, వాటర్ క్యాన్లు అన్నీ తీయాలంట. అమ్మ ఈ వాటర్ నిండు ఉన్నాయి. वो आप बुलाते माइक में, फिर क्यों लेके आए बोलते जाता है, फिर गुस्सा हो रहा है, किसका ऊपर गुस्सा हो रहा है समझ में नहीं आ रहे। आप बुलाते हैं, आप जा बोलते हैं, फिर जा बोलो तो जा रहे हो ना, फिर घुमाओ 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 बोलते हैं। लगा ना क्या गाड़ी को किसको? అరే ఏం రా బాయ్ మీరు పొద్దున బండి పో బండి పో అని చెప్పేసి బాదర్చు గిదర్చు అని తిడతారు.
ఒకసారి అరే ఒకసారి గేట్లో అడుగుపో, బండి నెంబర్ ఎందుకు పిలిచిరాని, బండి నెంబర్ ఎందుకు పిలిచిరని అడుగుపో.
అడిగారు చెప్పట్లేదు, అడుగుతుంటే నేను సాయంత్రం
బండ్లు పిలుస్తారు మళ్ళీ పేపర్లో బండి పిలిచిర్రు, గో గ్యాస్ స్లిప్ కూడా రాసుకురు, గ్యాస్లు ఎన్ని ఉన్నాయి ఏంది అని బండి నెంబర్ రాసుకొని అన్ని ఇచ్చేసి గేట్ లోపల పోయినాక గేట్ల పేపర్లో చలో నికాలు ఎందుకు వచ్చినారు నువ్వు అని చెప్పేసి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నాడు. మళ్ళీ ముందే మళ్ళీ బీపీలు వస్తుంది నాకు. నేను నడిపి నడిపి నిద్ర లేకుండా వచ్చి నిద్రలో ఉన్న వాళ్ళం పిలిచిర్రు మైక్లా, నిద్రపోయిన వాళ్ళం మరి బండి నెంబర్ ఈనే కదా వచ్చింది, నిద్రపోయిన వాళ్ళం లేచి ఎందుకోసం చెప్పు బండి నెంబర్ ఈనంది, కంపెనీలకు వస్తే గిట్లుంది. మళ్ళీ ఆడు పోతున్నా కానీ ఆగట్లేదు, వెనకాల బండ్లు వస్తున్నాయి, బండి గుద్దేసేయాలంట, జావు నువ్వు నికాలు బండి గేట్ కాంచానని. వెనకాల టిప్పర్లు పోతున్నాయి, రారా బాబు పోతావరా బాబు అని అంటే కూడా వింటలేడు. అమ్మ ఇదో ఒక సైడ్ అవుతుంది బండి చూడు. సుర్రా చాలేట్రా నువ్వు ఎడ పెడతావు? అరే ప్రసాద్ అటు పోయి ఇటు పెట్టు. ఎల్లే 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 అమ్మ ఇదేంద్రా నాయన సిమెంట్. ఎల్లే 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 రానే అమ్మ ఎల్లే ఎల్లే సాలే సాలే చాలు వచ్చాయి దా రాని సాలే సాలే ఆఫీస్.
ఆడ బళ్ళు రాదని అక్కడికే పొద్దున్న వచ్చింది.
లేదు వినపడదు మళ్ళీ బైక్లో పిలిస్తే. కాదు రాడు బైక్లో పిలిచిండు కదా మనం పిలిచినోడు.
వాళ్ళు పిలిచిన పొద్దున్నే అదా నేను కూరగాయలకి వెళ్తున్నా అన్నం వండేసి
అవును పిలిచినప్పుడు మళ్ళీ సమాధానం ఉంది చెప్పరాళ్ళు గేట్లా.
సమాధానం చెప్పట్లేదు అడుగుతుంటే.
ఇప్పుడు పిలిచిరు
అక్కడ రాత్రి వెళ్ళి అక్కడ 7:30 రమ్మన్నారు ఉదయం మార్నింగ్. రాత్రి వెళ్తే గేట్లో సీరియల్ వేసారు, వేసి ఇప్పుడు బళ్ళు పిలిచారు. పిలిస్తే మళ్ళీ గేట్లోకి వెళ్తే ఇప్పుడు బళ్ళు రావద్దు అంటున్నారు, ఇంకా పిల్లలేదు. మన 225 ఒకటే తీసుకున్నారు లోపలికి. మళ్ళీ లోపలికి వచ్చి పెట్టాం బళ్ళు, పిలుస్తున్నారు, ఇంకా పిల్లలేదు బళ్ళు. ఏంటి మా బాధలు ఇలా ఉన్నాయి, ఏంటి అర్థం అవట్లేదు మాకు అసలు.
ఏమో ఎటు అర్థమవుతలే నాకైతే. చూడు ఈ దుమ్ము చూడుగో, ఈ దుమ్ముల దుమ్ము చూడు నాయన.
దుమ్ములో ఉన్నాం.
పనులు పెట్టాలన్నా తీసి నడవాలన్నా కానీ ప్రతి చోట ఇట్నే ఉంటుంది. బండ్లు ఇప్పుడు మళ్ళీ రమ్మన్నారు, మళ్ళీ అట్నే చేస్తారేమో, అందుకని ముందే పోయి ఆడ అడిగినాం, బిల్లులు వచ్చినాయి రాలేవా ఇందాక అట్లనే చేసిరానంటే వచ్చినాయి రా రా అని చెప్పేసి అంటే ఇప్పుడు పోతున్నాం మళ్ళీ. అయితే ఎంత దారుణంగా ఉందంటే ఘోరంగా ఉంది అసలు. ఇక్కడ గడ్డలాగుంది, బండ్లు కట్ అవుతలేవు, ఫుల్ కట్ చేస్తే ఎక్కడ కట్ అవుతుంది.
చూసారు కదా ఇక్కడ కట్టవాలంటే ఎంత కష్టం అవుతుందో. రా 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 అమ్మ వయ్య అమ్మ, దుమ్ము మాత్రం విపరీతంగా లేస్తుంది, బండి కనిపిస్తూనే లేదు దుమ్ము లేస్తుంటే. జర్ర ఇప్పుడు సంతోషంగా ఉంది. యాక్చువల్ ఇందాక వాళ్ళదే తప్పు, ఏం చేసిరంటే బిల్లులు మార్చేసిరంట. వేరే బండ్లో పెట్టబోయాడా మన బండ్లో పెట్టేసరికి మన నెంబర్ పిలిచిర్రు. అదే తర్వాత సీరియల్ వేరే ఉన్నదని చెప్పేసి నైట్ ఏమైందంటే మనదే ఫస్ట్, కానీ మన తర్వాత వచ్చిన వాళ్ళు బిల్లులు ఇచ్చిర్రు. మేము ఏం చేసినాం, రాపించుకొని పడుకున్నాం, పొద్దుగాలనే 5 గంటలకు ఇద్దాంలే అని చెప్పేసి. వాళ్ళు ఏం చేసి ఈ బిల్లులు తీసుకొచ్చి ఈడ పెట్టి వాళ్ళు తప్పు చేసి మనం పిలిచిర్రు. అడిగి వేసరికి మళ్ళీ బిల్లులు మార్చిర్రు, ఆడ బిల్లులు లేవు. వాళ్ళు మా మీద సీరియస్ అవుతారు, బిల్లులు రాని రాలే ఎందుకు వచ్చినావు అని చెప్పేసి. ఇప్పుడు పోయి అందుకని కన్ఫర్మ్ చేసుకున్నాం, బిల్లులు వచ్చినా రాలేవా ఇందాక పిలిచిర్రు అని అంటే ఇందాక మాదే తప్పు అని చెప్పేసి ఆయన ఒప్పుకుండు. అట్లా ఉండాలి, జెన్యున్ ఉంటే ఏం కాదు. కానీ మన మీద గుస్సా అయ్యి మన మీద సీరియస్ అయ్యి కోపడితే మనకి ఎంత బాధ అనిపించాలి. మనం చేసే తప్పుకి మనం మాటలు పడాలంటే. ఇట్లున్న కంపెనీలలో దుమ్ము మాత్రం విపరీతంగా లేస్తుంది. ఓ బిల్లులు ఇచ్చేసిర్రు, గేట్లకు మనం ఎంట్రీ అవడే ఆలస్యం, రన్నింగ్లోనే బిల్లులు ఇచ్చేస్తున్నారు, చేతికి అందిస్తూనే ఉర్రు. ఎందుకంటే జామ్ అయిపోతున్నాయి అంట బండ్లు. ఇందాక కూడా అందుకనే మనమే సీరియస్ అయ్యారు, బండ్లు జామ్ అయిపోతే మీరు ఎందుకు వచ్చారని చెప్పేసి. వాళ్ళు చేసారు కాబట్టి తప్పు, తర్వాత మనకి ఏం కాదు ఏమనుకోకూరి మాదే తప్పు అని చెప్పేసి సెక్యూరిటీది అసలు తప్పు. చూసుకోవాలి, అన్నీ చూసుకొని పంపించాలి. ఓడ బండి పడిపోయింది, ఒక బండి చూపిస్తాను నేను తర్వాత, మనం బయటికి వెళ్ళేటప్పుడు చూపిస్తా. పల్టీ పడిపోయింది. ఎట్లా పడిపోయింది అంటే అది ఘోరంగా బ్రేకులు ఫెయిల్ అయిపోయి మొత్తం ఇట్లా సైడ్కి ఇట్లా ఉంటుంది కదా లోయ, ఆ లోయలో మొత్తం ఇట్లా పడిపోయింది. అది చూడగానే నాకు అమ్మ ఏంద్ర నాయన కంపెనీలో కూడా ఇంత ఘోరంగా పడతాయి ఆ బండ్లు, ఇంత స్లో పోతాం చెప్పలేము. ఇక మన టైం బాగాలేనప్పుడు అది ఏడ పడుతుంది ఏందనేది కూడా చెప్పలేము. అందుకనే డ్రైవర్ లైఫ్కి గ్యారెంటీ లేదు, ఎప్పుడు ఏది జరుగుతుందో తెలియదు. క్షణ క్షణం ఒక గండం అయిపోయింది మనకి. ఆ క్షణ క్షణ గండాలల్లా ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొని ఎంతో వేల కిలోమీటర్లు పోతే అమ్మ వచ్చినవరా నాయన ఇప్పుడు హ్యాపీ. మళ్ళీ బయటికి వెళ్ళామా, మళ్ళీ లోడ్ అవుతుందా, మళ్ళీ పోయే జార్లా, మళ్ళీ పోయిందాక మళ్ళీ ఏమైతే ఏ క్షణాన్ని ఏం జరుగుతుంది, ఎప్పుడు పంచర్ అయితే ఏమవుతుందో, టెన్షన్ టెన్షన్గా టెన్షన్ టెన్షన్, ఇక ప్రతి క్షణం మనకు టెన్షనే. ఒక డ్రైవర్ బతుకంటే ఒక్క క్షణం కూడా ప్రశాంతత ఉండదు. ఏమన్నా పక్కకు ఆపుకొని తింటామా, ఆ పక్క ఆపుకొని తినేటప్పుడు కూడా ఎదురుగా కూడా వచ్చి గుత్తాడో అన్న టెన్షన్. తినేటప్పుడు కూడా సుఖంగా తినలేము, సుఖంగా నిద్రపోలేము, ఏది కూడా అసలు సుఖంగా ఉండదు మనకి. ప్రతి ఒక్క క్షణం టెన్షనే. చూద్దాం ఇప్పుడు unloading ప్రాసెస్ మరి ఇలా అవుతుందా సాయంత్రం వరకు, లేకపోతే ఈ లోపల కంపెనీలో వండబెడతారా చూద్దాం. కాంటాక్ట్ అయితే పోతున్నాయి ఒక్కొక్క బండి. మన భీముడు అయితే ఆల్రెడీ వెళ్ళిపోయిండు ఫస్టే.
ఇప్పుడు మన కుంభకర్ణుడు మన రాముడు రెండు కలిసి కాంటకు ఎక్కుతున్నాయి. ఇప్పుడు కాంటకాడ జర మెజర్మెంట్ అనేది కరెక్ట్గా తీసుకొని కట్ చేసుకోవాలి. దగ్గర దగ్గర నుంచి పోయినాం అనుకో, పక్కనున్న డివైడర్లు ఎక్కితే లేకపోతే పక్కనున్న కాంట కోసం ఎక్కింది అనుకో, టైర్ ఊకునే ఠామ్ అంటది. అట్లా చాలామంది బండ్లే వలగంగా చూసిన నేను. అంతెందుకు మన పాత బండి, నేను అప్పుడు డ్రైవింగ్ చేసిన బండి 6899 కూడా ఒకసారి అట్లనే ఎక్కింది, ఎక్కి కోసుకపోయింది ఇంకా పగలే. కానీ తొందరగా అయిపోయిందిగా మీది, తొందరగా అయిపోయిందిగా. అన్నవాళ్ళు మనతో లోడ్ అయింది, మన తర్వాత వచ్చిర్రు, మనకన్నా ముందు అన్లోడ్ చేసుకొని పోతుర్రు. అట్లా బిల్లులు మార్చేస్తుర్రు, ఏదో ముందర పోయేది వెనక పోతుంది, వెనక పోయి ముందర పోతుంది, అంత ఆగం ఆగం. అమ్మ ఈడ చూడయ్యా, పుసుకున్న టైరు అటు సైడ్ ఇటు సైడ్ పోయిందనుకో పల్చి పడిపోతాయి బండ్లు. కంపెనీ అయితే పెద్ద ఉంది, కేజీఎఫ్ సంస్థానం లాగా. ఇంకా కేజీఎఫ్ కన్నా పెద్దగానే ఉన్నట్టుంది, తక్కువ లేదు. ఏడ చూసినా బల్కర్లు, మొత్తం షెడ్లు, పైప్ లైన్లు, కన్వీనర్ బెల్ట్లు అన్నీ అయ్యే ఉన్నాయి. ఇంకా కటింగ్లు కూడా దగ్గర దగ్గర కటింగ్లు ఉన్నాయి, లాంగ్ కటింగ్ తీసుకోవాలి దూరం. ఓ చూడు రీడ బండి దగ్గర నుంచి వస్తే అటు సైడ్ అని ఇటు సైడ్ అని ఎక్కుతుంది, దూరం కటింగ్ తీసుకుంటేనే కట్ అవుతుంది బండి. కాంట మీద కూడా ఇరకటమే ఉంది. నీళ్ళు ఏ నుంచి వస్తుండొచ్చు, ఇగో ఇక్కడ నీళ్ళు ఆరుతున్నాయి రోడ్ల మీద, అక్కడెక్కడి నుంచో వస్తున్నాయి. ఈ డౌన్ ఉండేసరికి అన్నీ డౌన్లో పోతున్నాయి ఇక నీళ్ళు. ఎంత అదే బొగ్గు, ఎటు చూసినా బొగ్గే. ఈ ఏరియాలో మొత్తం బొగ్గే ఉంటుంది. ఇక అవతల సైడ్ మొత్తం ఐరన్ మట్టి ఉంటుంది. ఎదురుగా కనిపించేదంతా ఐరన్ మట్టి. ఐరన్ మట్టి గోటీలా అయ్యి ఐరన్ మట్టి కావచ్చా? ఐరన్ మట్టి ఉంటుంది, మట్టితో మళ్ళీ గోటీలు తయారు చేస్తారు. అంటే మట్టిలో నుంచి అంతా కూడా వేస్టేజ్ తీసేసి రౌండ్ రౌండ్ గోటీలు చేస్తారు. డస్ట్ ఒక దగ్గర స్టోర్ చేస్తారు. మనకి ఇంకొకటి వచ్చేసిందంటే ఆ ఐరన్ గోటీల నుంచి మళ్ళీ ఐరన్ బిల్లలు తయారవుతాయి. బిల్లలు, సీకులు, బిండళ్ళు, ప్లేట్లు, రకరకాల ఐరన్ తయారవుతాయి. ఐరన్ స్తంభాలు. ఇంకో ఇదంతా బొగ్గే, బొగ్గు మొత్తం ఇక్కడ అన్లోడ్ అవుతుంది. ఓర్ నాయన ఎంతగానో ఊతుంది బండి. ఇంకా స్టార్ట్ చేయనట్టుగా సగం వరకు అన్లోడ్ చేసి ఆపేసిరు ఇటాచి. ఇంకా బయటికి పోయినట్టుండు ఆయన. ఒకటవుతుంది తింటాందుకు పోయినట్టుండు. ఇప్పుడు బ్రేక్ ఇక ఓవర్ మన బండి భీముడు.
బండ్లు పెట్టిర్రు లైన్లో, 1 2 3 4, 4 దాని పక్కన మన భీముడు ఇప్పుడే పెడుతుర్రు. చూద్దాం బండి అది మలిపి పెడతారా, మలిపి పెట్టినాక మనం కూడా మలిపి పెడదాం. మన భీముడిని ఎట్లా పెడుతున్నాం చూద్దాం. సైడ్ చెప్తుందా,
ఇంకా బిల్లు ఏమన్నా
నేను ఇచ్చేస్తాను, నువ్వు అంటే బండి పెట్టుకో. మన భీముని పెట్టేసిర్రు. మన రామును యాదన్న తీసుకొస్తుండు, మన కుంభకర్ణం ప్రసాద్ గారు పెడుతుండు. మన రాముడు వచ్చేస్తుండు. రాణి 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 రాణి, తాత టెన్షన్ టెన్షన్ పడతాడు. రాణి రాణి, ఎడ పెట్టాలంట? స్టేటా? పోనీ అటు పోనీ, స్టేట్ పోనీ.
ఎదరికెళ్ళే, ఎదరికే
నేను పెడతావు.
వెళ్ళే
జరు జరు తాత, హ్యాండ్ బ్రేకే.
రివర్స్ పెట్టాను.
నువ్వేం పెట్టొద్దా, నీకు ఒకటి చెప్తే ఒకటి చేస్తావు కదా. రైటా?
రైట్ ఉండు, రైట్ ఉండు,
మేము సీల్ ఇప్పుదాం సీల్ ఇప్పుదాం అని పట్టుకొచ్చిండు. అలా పెట్టి సీల్ ఇప్పుతాడంట. ఆడ వచ్చినాక అన్లోడ్ చేయొద్దని అంటాడు. అన్లోడ్ చేయొద్దంటే ఏమైతే ఈడ వంత
ఇంటి తోటోడు పిక్కుంటున్నా లేదా?
అది అల్లడి అవదు,
తోటోడు బిక్కుంటే ఆయన బండి అన్లోడ్ కాదు.
ఎందుకు
అది అల్లడి అవదు. సీలా చెప్పు
ఇప్పుడు ఆడు ఏం చెప్పే కాదు.
ఆడ చెక్ చేసుకుంటుగా.
ఇప్పుడు బిల్లులు ఇచ్చినావా? బిల్లులు ఇచ్చినప్పుడు సెక్యూరిటీ ఆయన ఏం చెప్పిండు?
అది ఇప్పుకోమని చెప్తాడు వచ్చి.
నేను అన్నం తినేసి వస్తా, వచ్చినాక ఇప్పుదురు, అప్పటిదాకా మీరేం ముట్టుకోవద్దు, లేకపోతే అన్లోడ్ కాదని చెప్పాడు. మరి వాళ్ళకి చెప్పలే, వాళ్ళకి తెలియదు కాబట్టి ఇప్పుతురు. నువ్వు వద్దన్నా కానీ ఇంటలేరు వాళ్ళు. అలా అన్లోడ్ కాదు, మనది అన్లోడ్ అవుతుంది. ఇంకో మన నేను కొత్త చెప్పులు తీసుకొచ్చిన. అందరూ కామెంట్లో ఇప్పుడు నేను ఈ చెప్పులు ఆడోలే ఆడోలే అంటుంటే మరి కొత్త చెప్పులు కొనియొచ్చుగా అన్నాడు. ఎప్పుడో కొనిచ్చిన చెప్పులు కవర్లో దాచిపెట్టుకుండు, చూపిరా
ఇదిగో ఇక్కడ ఉన్నాయి
నేను తానం చేసినాక వేసుకుంటా.
నమ్మడు. తానం చేసినాకంటే నిన్న మనం చేయలేవా తానం?
ఇది ఇలా బూడిద తిరుగుతా కొత్త చెప్పులు ఎవరు కాలుకుతా పాట ఈడా చేస్తుంది నీ
నన్ను తిడుతుర్రే. అవును, లేడీస్ చెప్పులు ఎందుకు వేపిస్తున్నావు అన్న? కొత్త చెప్పులు చూడు, కొత్త చెప్పులు తెచ్చినావు, ఈ కవర్లో పెట్టి మూట కట్టి దాచిపెట్టుకుండు.
కొత్త చెప్పులు. లోపల
వామ్మ వామ్మ చూసిరా, చెప్పుల కోసం నన్ను కొడుతుండు, తెచ్చింది నేను. గిత్త దుమ్ము అంటుందంట అక్కడ కొత్త చెప్పులు ఈ దుమ్ములో ఖరాబ్ అవుతాయి.
శుభ్రంగా కాదు దోస్తులు.
మావి కాదా, మాకు అంటలేదు దుమ్ము. భీముడు ఒకటి అన్లోడ్ అవుతుంది. భీముడు అన్లోడ్ అయితే నేను అప్పారావు ఇద్దరం వెళ్ళిపోతాం. మన ప్రసాద్ ఏదన్నా ఈ రెండు బండ్లు అన్లోడ్ చేసుకొని వస్తారు. ఎందుకంటే ఈ దుమ్ములు ఇంతమంది ఎందుకు, ఇద్దరు చేసుకొని వస్తారు అన్లోడ్. అది బ్యాక్ డోర్ తీపో, బ్యాక్ డోర్
బ్యాక్ డోర్ ఇప్పుడు తీస్తే చేంజ్ పోస్తుంది.
బ్యాక్ డోర్ తీయమనలేరా?
బ్యాక్ డోర్ తీయమన్నాడు భయ్.
సీల్ ఇప్పేసి తాత, సీల్ ఇప్పేసి బ్యాక్ డోర్ తీసి పెట్టు అన్నాడు.
అరే అరే ఆడ అయినా అన్నూరు చేస్తావా? సరే ఓకే ఓకే.
తీపో నువ్వు బ్యాక్ డోర్ తీపో, మేము సీల్ ఇప్పుతాం.
బ్యాక్ డోర్
కానీ ఈ సీల్ ఇప్పేసుకుంటే మనం దమ్మ దమ్మ పట్టాలు ఇప్పుకోవస్తుంది.
అదే నువ్వు దీన్ని అంత కదా
కవర్ కవర్ ఒకటి వీళ్ళు అప్పు చెప్పాలా?
సీల్ అన్నీ లెక్క పెట్టాలి పట్టు, ఒక్కొక్కటి లెక్క పెట్టి దగ్గర పెట్టుకుని ఆయన పోగొట్టినావు అనుకో, తీసుకో, నేను ఇట్లా గుంజుకోపోతుంటా, నువ్వు పట్టుకో అన్నీ. మూతి జరుగు, మూతికి ఇట్లా పడ్డదనుకో చివరికపోతుంది, ఇట్లా చెంపలు తీరుతాయి.
అందలేదు.
తీసుకో.
40 ఉంటాయి చూడు.
3 ఉంటేనే మనకు అన్లోడ్ చేస్తారు, లేకపోతే చేయరు.
45.
ఆడ కూడా వేసినప్పుడు కూడా 40 చెక్ చేసుకోవాలి. 40 సీళ్ళు వేసిరు మన బండికి, 40 సీళ్ళు ఉన్నాయా లేవా అనేది వాళ్ళు వేసినప్పుడు చెక్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడికి వచ్చినాక కూడా చెక్ చేసుకోవాలి. 2 3 4 5 6 7 7 8 పట్టుకో, 8 9 10
అమ్మో ఏరా అది మొఖానికి వస్తుంది. నేను ఇప్పటికైతే మన
కిందే 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 23 24 25 26 27 28 29 30 ఏడికి 30
కములు కాక ఉచ్చులు పెట్టినట్టు
31 32 33 34 35 36 37 38 ఉన్నాయిరా.
38 అన్నట్టు ఈ ఆల్రెడీ కౌంట్ అయిపోయి.
అంటే
38 ఒక ఆడోటి పడ్డది చూడు. 38
రాజు గట్ట నేను అనుకోరా అదే అని అడుగు నుక్కపోతున్నావు నన్ను.
38 38 ఇంకో ఇక్కడ 39 39 ఇంకోటి 39 ఇంకోటి జోలుందా? 39 39 ఉన్నాయి. ఇంకోటి కావాలి, లేకపోతే అన్నోడు ఏడాడు. 39 ఆ బండి సీలు దింపకరాపు, ఆ బండి దింపకరాపు.
దాని
మరి 39 ఉంటే కాదే. ఇది ఎక్కడిది? ఉనియమ్మ ఈడే
తెంపు ఏదో బండి తెంపే.
నీ చేత పెట్టుకో చూడు దమ్మకు
గీడే ఎలా ఆడుతుంది మరి నేనేం చేయను. ఈడ ఎలా ఆడుతుంది ఇట్లా? నువ్వే తగిలించినట్టు నాకు తెలిసి. 40 ఆకలే
అవురా నీ చేత దమ్మకు చేయితే పోతా మరి.
కాదు ఈ కలర్ అంట. అయితే లాస్ట్ మన ప్రసాద్ గారు కమ్మలు కుట్టించుకో, ఈ కలర్ వేయించుకో అని అంటే అందరు కామెంట్ చేస్తారు నిజంగా అన్న సూపర్ ఉంటుంది, ఏదైనా కలర్ వేస్తుంటారు. అయితే ఈ టోపు తీస్తే ఉత్తదే బడతల్లా ఉంది. ఈ చిన్న నాలుగు ఈకలు ఉన్నాయిగా, ఆగు చెప్పేది నువ్వు.
నీకు కూర మీసాలు పెట్టాలి.
ఈ నాలుగు ఈకలు పచ్చ కలర్ అంటారు, ఆకుపచ్చ మన చిల్క ఉంటుందిగా, చిల్కకేసినట్టు ఇక్కడ గిట్ల ఈ గిత్త లేపి ఈ సైడ్కి ఎర్రది, ఈ సైడ్కి నల్లది. ఈడ వచ్చేసాం దీనికి మొత్తం ఒక కలర్ వేద్దాం. దీనికి ఏం చేద్దామంటే
ఉత్తల కాలుతుంది, నువ్వు ఇత్తు పలాగా తిన్నారు ఇల్లు
పసుపచ్చ దాగా ఇటో పసుపచ్చ తెద్దాం, ఇటో మన ఏదేద్దాం
ఏ బాగా
ఫ్లాగ్ జెండా కలరు.
జెండా కలరు, జెండా కలర్ 1 2 3 కలర్లు, ఇటు పసుపచ్చది. ఈ గడ్డం అంత ఉన్నదిగా, ఈ గడ్డం అంత వచ్చి నల్లగేద్దాం, ఒకసారి తెల్లగా ఉంచుదాం. సూపర్ అమ్ముతుంది. వెనకాల తాళ్ళు ఇప్పగానే ప్లైవుడ్ చూడరి ఎట్లా పడుతుందో, మొత్తం నొక్కేసుకొస్తుంది. ఆ తాడు బరువు మీదనే అవుతుంది. ఊపు ఊపు, అదే ఊపు, సైడ్ నుంచి ఇలా ఇలాను. ఆ ప్లైవుడ్లు కింద పడిపోతే ఇక మనం పైన పట్ట మార్చేసుకుంటే అయిపోతుంది. ఇంకా వాళ్ళు ఎప్పుడైనా వచ్చి అన్లోడ్ చేయని. ఇంకో ఇల్లు కూడా సేమ్ పరిస్థితి అట్నే అన్నీ.
తాడంతా ఇరికిపోయింది. ఇక పెద్ద టాస్క్ ఇప్పుడు. జరిగే మళ్ళీ కింద పడ్డా పడుతుంది. డోర్ తీస్తున్నాం ఇప్పుడు. అరే జాగ్రత్త రే, ఇంకా పైకనాలి రా, లాక్ పైకనాలి, ఇంకా లాక్ ఇంకా పైకను, దాని కింద ఏదైనా పెట్టు. చూసిరే ఎట్లా పడిపోయిందో. అది తీసేటప్పుడు జాగ్రత్త తీయాలి. పుసుకున మన ఆడ పక్కన కాళ్ళ మీద కానీ చేల మీద కానీ భుజం మీద పడ్డది అనుకో, దాని కిందనే అయిపోతాం ఇక మనం. ఉండేలే ఉండేలేరా. ఇంకో యాంగ్లర్ చూస్తురుగా ఎట్లా ఒరిగినా లెఫ్ట్ సైడ్. బెల్ట్లు వేసుకోకపోతే మాత్రం మనకి ఇక్కడికి వచ్చేసరికి ఇంకా ఎక్కువ వంగేటి యాంగ్లర్ ఇరిగిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఆల్రెడీ ఇరిగినా అటు కిల్డింగ్ పెట్టించినాం.
3 బండ్లు అయితే మంచి కంప్లీట్గా అన్లోడ్ అయిపోయినాయి. మొత్తం డోర్లు వేసేసి బయలుదేరుతున్నాం ఇక. మొత్తం నీట్గా ఊకేసినాం. వెయిట్ లాస్ట్ టైం 200 కిలోలు తక్కువ వచ్చింది. తక్కువ వచ్చినందుకు మనకి డబ్బులు కట్ చేస్తామన్నారు. ఇప్పుడు చూడాలి ఇక 3 బండ్లు కాంటా పెడితే మరి వెయిట్ ఇప్పుడు కరెక్ట్ వచ్చిందా తక్కువ వస్తుందా అని చెప్పేసి. ఓ ఇదే పడ్డ టిప్పర్, టిప్పర్ పడ్డదని చెప్పినా కానీ నేను ఈ టిప్పరే బయటికి తీసిరు.
బొక్కలు పడ్డగా
ఒక పడ్డది మొత్తం డ్యామేజ్ అయిపోయింది క్యాబిన్ అంతా. ఇక్కడ దగ్గర పెట్టిర్రు ఈ బండ్లన్నీ.
అది చిన్న రూపాయలు.
ఇందాక లోడ్ కాంటా పెడతానికి వచ్చినప్పుడు ఒక్క బండి కూడా లేదు, తక్కువ ఉన్నాయి. ఇప్పుడు చూడు కాంటా చుట్టూ బండ్లు అయిపోయినాయి. అన్నీ అన్లోడ్ చేసుకొని వచ్చి ఇక్కడ పెట్టుకుర్రు. పోయి రిసీవ్ తీసుకొని రావాలి. ఆ లోపల పోయి రిసీవ్ తీసుకొని వచ్చే లోపు బండ్లు మొత్తం ఫుల్ అయిపోయి.